సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా బొమ్మనహాల్ మండల కేంద్రంలో గత నాలుగు రోజులుగా జరుగుతున్న కబడ్డీ క్రీడా పోటీలు మంగళవారం సాయంత్రం ఘనంగా ముగిశాయి. ఎన్టీఆర్ పేరుతో నిర్వహించిన ఈ క్రీడా పోటీలను నాలుగు రోజుల క్రితం ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు ప్రారంభించారు. వివిధ గ్రామాల నుండి మొత్తం ముప్పై ఒకటి టీంలు ఈ కబడ్డీ పోటీలో పాల్గొన్నాయి. మంగళవారం ఉదయం నుండి సాయంత్రం వరకు సెమీఫైనల్స్, ఫైనల్ పోటీలు ఉత్కంఠభరితంగా సాగాయి. ఫైనల్లో బొమ్మనహాల్, పాల్తూర్ టీంలు తలపడగా బొమ్మనహాల్ టీం ఘన విజయం సాధించింది. పాల్తూర్ టీం రన్నర్స్గా నిలిచింది. విజేతలకు నిర్వాహకులు మెడల్స్, మెమెంటోలు, బహుమతులు ప్రదానం చేసి క్రీడాకారులను అభినందించారు. గ్రామీణ క్రీడలను ప్రోత్సహించే ఉద్దేశంతో ఎన్టీఆర్ పేరుతో ఈ క్రీడా పోటీలు నిర్వహించినట్లు నిర్వాహకులు పయ్యావుల శ్రీకాంత్, అనిల్, దొండేటి నవీన్ తెలియజేశారు.
Raider Bharat Uddihal. Sir class చేసుకోండి బొమ్మల టీం కొంచెం. One point class. Do or die raid.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.